అందరికి నమస్కారం అండి నా పేరు పరంగి విష్ణువర్ధన్ మేము రామ్ సైడ్స్ క్రాప్సన్స్ కంపెనీ నుంచి వచ్చాము చూసుకున్నట్టయితే మనకి మొక్కజొన్న పంట అనమాట ఈ పంటలో వచ్చేసి మన లిక్విడ్ ఫెర్టిలైజర్స్ విజో మ్యాక్స్ విజోలు నరసింహరెడ్డి గారు వాడటం జరిగింది వాడిన తర్వాత ఎలాంటి రిజల్ట్స్ వచ్చాయో ఒకసారి ఫార్మర్ మాటలో విందాం నమ నమస్కారం అండి మీరు ఎలా వాడారు వాడిన తర్వాత ఎలా ఉంది రిజల్ట్ మీ పేరు మీ ఊరు మీ ఫోన్ నెంబర్ ఒకసారి చెప్పండి అందరికీ నా పేరు గొడవ నరసింహారెడ్డి తల్లాడ మండలం నారాయణపురం గ్రామం ఇది ఇరవై ఐదు రోజులు ఖమ్మం జిల్లా ఇది ఇరవై ఐదు రోజులు పైరు కానుంచి పైన పిచికారీ చేస్తే మంచికి మంచిగా గ్రోతింగ్ వస్తుంది నలుపు వస్తుంది మంచిగా బాగుంది రిజల్ట్ మంచిగా ఇది తర్వాత మీకు ఎలా అనిపించింది బాగుంది బాగుంది మంచి ఎదుగుదల ఉంది బాగుంది నలుపు ఉంది బాగుంది ఎట్లా వాడారు ఫస్ట్ ఫస్ట్ మనం పైన పిచికారీ చేసా అనమాట ఇరవై ఐదు రోజులకి పిచికారీ చేసిన తర్వాత ఎలా అనిపించింది బాగుందండి నలుపు వచ్చింది మంచిగా గ్రోతింగ్ ఉంది ఎదుగుదల బాగుంది నల్లంగా ఉంది మొక్కజలంటే దీంట్లో పొటాషిమ్ ఉంటుంది దీన్ని ఏ విధంగా మీరు వాడారు ఇది యూరియా కట్ లో ఒక పదిహేను కేజీలకు ఒక బాటిల్ కలిపి పోచానండి చెట్టు మొదట్లో ఇత్తు మంచిగా వచ్చింది సైజు కూడా వచ్చింది బాగా గట్టిగా కంకులు కూడా బాగా కంకి సైజు బాగుంది బాగుంది అయితే మీరు మన వెజో వెజోలు వాడిన కంకి ఏ విధంగా ఉంది వాడన బాగుందండి ఇది ఏంటి వాడిందా ఇది వాడండి ఇది వాడింది వాడింది మీకు మామూలుగా ప్రతి సంవత్సరం ఫెర్టిలైజర్ వాడితే ఎంత దిగుబడి వస్తుంది ఈ వెజోలు వాడిన తర్వాత ఎంత దిగుబడి వచ్చింది ఇంత ముందు ముప్పై ముప్పై వరకే టాప్ అయ్యేదండి ఈ సంవత్సరం యాభై ఆరు కింటాల్ వచ్చిందండి యాభై ఆరు కింటాలు వచ్చిందండి దగ్గర దగ్గర ఎన్ని కింటాలు పెరిగింది అనుకుంటారు మీరు దగ్గర దగ్గరగా అటు ఇటో వచ్చేసి ఇరవై కింటాల్ దాకా పెరిగిందండి ఇరవై కింటాల్ ఇరవై మామూలుగా ఫెర్టిలైజర్స్ వాడినప్పుడు ఏమో మీకు మామూలుగా ముప్పై ఆరు అట్లా వస్తుంది మీకు ఈ లిక్విడ్ ఫెర్టిలైజర్స్ వాడటం వల్ల మీకు ఇరవై క్వింటాల్ దాకా పెరిగింది అనమాట సో ఈ రెండు కూడా అందరు రైతులు